అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar కొత్తపల్లిలోని Tejas defence academy and junior కాలేజీలో విద్యతో పాటుగా ఉద్యోగాల పంట పండుతుందని చెప్పుకోవచ్చు. ఇంటర్లో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూనే విద్యార్థులకు డిఫెన్స్, ఆర్మీ, నేవీలో ఉత్తమ శిక్షణనిచ్చి సత్ఫలితాలను సాధిస్తోంది. నేటి వరకు రెండు వేల పైచిలుకు మంది విద్యార్థులు డిఫెన్స్ రంగంలో ఉద్యోగాలను సాధించారని చైర్మన్ సతీష్ రావు గారు తెలిపారు. ఈ ఏడు మేలో జరిగిన సెలక్షన్లో తేజస్ డిఫెన్స్ అకాడమీకి చెందిన ఇరవై ఒక్క మంది విద్యార్థులు నేవీలో అగ్నివీరులుగా ఉద్యోగాలు సాధించారని మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ విద్యార్థులను సన్మానించారు. వీరిని ఆదర్శంగా తీసుకుని మిగతా విద్యార్థులు చదువుపై, డిఫెన్స్ శిక్షణపై శ్రద్ధ వహిస్తారన్నదే ఈ సమావేశ ఉద్దేశమని అన్నారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన మారథాన్ రన్ ప్రతినిధులు కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మూడు, ఐదు, పది, పన్నెండు కిలోమీటర్ల మారథాన్ రన్నును నిర్వహిస్తున్నామని, అందులో విద్యార్థులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రతిభ కనపరిచి శ్రద్ధ, శ్రమ, పట్టుదలతో చదివి ఉద్యోగాలు సాధిస్తున్న విద్యార్థులను వారు అభినందించారు. విద్యార్థులపై శ్రద్ధ వహించి క్రమశిక్షణతో కూడిన శిక్షణతో పాటుగా నిష్ఠాతులైన అధ్యాపకులచే విద్యా బోధనను అందించి రెండు వేల పైచిలుకు విద్యార్థులు ఉద్యోగాలు సాధించడానికి కారణమైన తేజస్ విద్యా సంస్థ చైర్మన్ సతీష్ రావు గారిని అభినందించారు.
Good evening, everyone. Respected uh, Chairman Satish Rao sir, the staff, and all the students. First of all, a big congratulations to all the job winners. A big round of applause for them. So, it's great to see so many participants. అంటే చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, చాలా సంతోషం. అందులో నుంచి మీరు సెలెక్ట్ అయ్యారు. సో మీ ఇన్స్పిరేషన్, మీ స్టోరీస్ మీరు పంచుకోవడము, so that they understand how to prepare and all that. So thank you sir for making us part of this program. చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఆస్పిరెంట్స్ చూస్తుంటే. సో రిగార్డింగ్ మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి అని అంటే, ఎవరికైనా మ్యారథాన్ గురించి తెలుసా? Anybody knows? Just raise your hand. How many of you know what marathon is? How many kilometers is a full marathon? కరీంనగర్లో లాస్ట్ టూ ఇయర్స్ కండక్ట్ చేసాము, ఇది థర్డ్ ఇయర్. ఈ థర్డ్ ఇయర్లో మన దగ్గర three kilometers, five kilometers, ten kilometers, twenty one kilometers వరకు రన్నింగ్ ఫెస్టివల్ లాగా జరుపుతాం మనం. అక్టోబర్ ట్వెల్త్ రోజు ఉంటుంది ఇది. మీరందరూ దాంట్లో పార్టిసిపేట్ చేయాలని మా కోరిక.
మీలాంటి వాళ్ళు రన్ చేస్తే సొసైటీ ఇన్స్పైర్ అవుతుంది. ఎందుకంటే ఇంత యంగ్ ఏజ్లో ఫిట్నెస్ మీద అవగాహన కానీ ఫిట్నెస్కి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ మీరందరూ కనుక పార్టిసిపేట్ అవుతే మీకు డెఫినెట్లీ బెనిఫిట్ అవుతుంది, అలాగే సొసైటీకి బెనిఫిట్ అవుతుంది. ఒక మీరు ఇమాజిన్ చేయండి, ఒక ఐదు వందల మంది వెయ్యి మంది మీరు రన్ చేస్తే ఒక సిటీ మధ్యలో ఎంత ఇంపాక్ట్ ఉండొచ్చు చూసే వాళ్ళకి. It looks beautiful, right? మనం చాలా మటుకు ఈ డాన్సింగ్ ఇవన్నీ చూస్తుంటాము. మన హెల్త్కి వచ్చేసరికి మన ఫిట్నెస్ రిలేటెడ్కి ఇలాంటి ఈవెంట్స్ మన దగ్గర జరగడం కొంచెం తక్కువ. సో మేము ఏంటంటే లాస్ట్ ఇయర్ అంబేద్కర్ స్టేడియం నుంచి చేసాము. ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ పార్టిసిపెంట్స్ ఉండే. And this year we are expecting lot more. So దీనిలో ఏంటంటే మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై ఒక్క కిలోమీటర్లు, ఈ నాలుగు కేటగిరీస్ ఉంటాయి. అందులో three kilometres five kilometres fun run లాగానే ఉంటుంది. దాంట్లో టైమింగ్ కానీ అవన్నీ ఏం చెక్ చేయరు. ఎవరైతే ten kilometres twenty one kilometres participate చేస్తారో వాళ్ళకు బిబ్ లోపల ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ మీ టైమింగ్ ట్రాక్ చేస్తుంది. మీకు ఒక అథెంటికేషన్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. పలానా చైల్డ్ సో పలానా పేరుతో ఇన్ని నిమిషాల్లో కంప్లీట్ చేశారు టెన్ కిలోమీటర్స్, ఇన్ని నిమిషాల్లో ట్వంటీ వన్ కిలోమీటర్స్ అని చెప్పని. సో దాన్ని మనం టైమ్డ్ రన్ అంటాం. ఓకే, బట్ మీరు మీ ఎబిలిటీ పరంగా మీ మీ పీఈటీలు మీ సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. మీరు ఫైవ్ కిలోమీటర్, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫైవ్ టెన్ ఈజీగా రన్ చేయగలుగుతారు, ఎందుకంటే మీకు ఆ ఫిట్నెస్ ఉంటుంది. సో మీ మీకు ఎలా వీలవుతే అలా మీరు రన్ చేయొచ్చు. దీనిలో ఏంటంటే ప్రతి పార్టిసిపెంట్కి ఒక టీ షర్ట్ ఇవ్వడం జరుగుతుంటుంది, ఒక మెడల్ కంప్లీట్ అయిన తర్వాత మెడల్ ఇస్తాము. రన్నింగ్ చేసే రూట్లో రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి, ఎట్ the same time అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం మనం. దీనికి జనరల్గా బయట వాళ్ళకి మనము three three kilometres five kilometres రేస్లో పాల్గొనే వాళ్ళకు three hundred and fifty rupees charge చేస్తాం మేము బయట. బట్ స్టూడెంట్స్కి మాత్రం ఎస్పెషలీ మీ కాలేజ్కి ఇక్కడ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాం. With two hundred rupees get T shirt which is worth two hundred rupees. Everything else is extra. Medal వస్తుంది, బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తాము, మీకు ఆపర్చునిటీ ఇస్తాము రన్ చేయడానికి. అది ఇది త్రీ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం. టెన్ ట్వంటీ వన్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే వాళ్ళకి త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి చిప్ ఉంటుంది ఒకటి, ఆ చిప్కి కాస్ట్ సపరేట్గా ఉంటుంది అన్నట్టు. దాంట్లో టైమింగ్ రికార్డ్ అవుతుంది, పర్టికులర్ చైల్డ్ ఇన్ని ఇంత నిమిషాల్లో టెన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేశారని. మీకు అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అదొక టైమింగ్ సర్టిఫికెట్ ఇస్తారు అన్నట్టు. ఎస్పెషల్లీ డిఫెన్స్ ఆస్పిరెంట్స్ ఉన్న వాళ్ళకి టైమింగ్ సర్టిఫికెట్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నట్టు. అది ten kilometres twenty one kilometres మాత్రమే, త్రీ ఫైవ్ కిలోమీటర్స్ రన్ చేసే వాళ్ళకు ఉండదు. సో ఇది విషయం. తర్వాత మీకు ఇక్కడ probably kilometers twenty one kilometers మీ ఎబిలిటీని బట్టి మీరు రిజిస్టర్ అవ్వండి.
Three kilometres, five kilometres.
five kilometres చేసినా కూడా పర్వాలేదు. మళ్ళీ బయట వాళ్ళకి త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాం మేము. మా మాకు యాక్చువల్ ఒక్కొక్కరికి సెవెన్ హండ్రెడ్ ఖర్చు అవుతుంది. You can ask మీరు ఎందుకు చేస్తున్నారు ఇదని. మాకేంటంటే కరీంనగర్లో ఒక ఫిట్నెస్ కమ్యూనిటీ తయారు చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తే మేము ఫస్ట్ లాంగ్ డిస్టెన్స్ సైక్లింగ్ చేసేవాళ్ళం. మేము పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు నుంచి స్టార్ట్ చేసి మా దగ్గర ఆరు వందల కిలోమీటర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, వెయ్యి కిలోమీటర్లు సైక్లింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, పన్నెండు వందల కిలోమీటర్లు సైక్లింగ్ చేసిన వాళ్ళు కరీంనగర్లో. సో అలా మనం ఏంటంటే ఫిట్నెస్ మీద ఒక అవగాహన, చాలా మందిని మోటివేట్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు రన్నింగ్ కూడా మనము లాస్ట్ టూ ఇయర్స్లో చేస్తున్నాం, ఈ థర్డ్ ఇయర్ అన్నట్టు. సో మీరు పార్టిసిపేట్ చేస్తే చాలా మందిని ఇంప్రెస్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మోటివేట్ చేస్తారు. ఎట్ the same time మీ ఫిట్నెస్కి కూడా ఇది ఒక టెస్ట్. మీరు ఎంతవరకు ఫిట్ తయారయ్యారు, how are you ready for your aspirations, me defence ఆస్పిరేషన్స్కి మీకున్న ఆస్పిరేషన్స్కి మీకు ఇది హెల్ప్ అవుతుంది. దీనికి ఇంకా మనకు ట్రైనింగ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఇంకొక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ ఉంది మనకు. అక్టోబర్ ట్వెల్త్ దసరా హాలిడేస్ తర్వాత సెకండ్ సండే ఆఫ్ అక్టోబర్ ఒక మంచి రన్నింగ్ ఫెస్టివల్ లాగా ఉంటుంది. మ్యూజిక్ ఉంటుంది. ఈవెంట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం స్టేడియంలో మ్యూజిక్ ఫెస్టివల్ లాగా ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ వార్మప్, జుంబా ఇవన్నీ చాలా ఒక మంచి ఎన్వైరన్మెంట్లో జరుగుతుంది అన్నట్టు. సో మీలాంటి వాళ్ళు, మీలాంటి పిల్లలు వస్తే చాలా అట్రాక్టివ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మ- మేమేం చేస్తాం, మేము స్లోగా వాక్ చేస్తాము, జాగ్ చేస్తాము. మీరు forward to seeing you all. Hopefully you join, you will all register. So please మీరు opportunity.
Thank you sir. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మా పిల్లలందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you sir.
సమర్పించిన వారు Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar.